హలో అండి, నమస్తే. Welcome to Sasi Recipes. ఈరోజు బ్రెడ్తో ఒక మంచి halwa ని ప్రిపేర్ చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ bread halwa చాలామందికి ఫేవరెట్ లిస్ట్లో కూడా ఉంటుంది. halwa ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పాల్కోవాని ప్రిపేర్ చేసుకుందాం. పచ్చి పాలకోవా ఆల్రెడీ ఉంది అంటే మీరు ఈ ప్రాసెస్ని స్కిప్ చేయొచ్చు. దీనికోసం ముందుగా ఒక లీటర్ పాలను తీసుకొని అందులోకి ఒక కప్పు మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. లేదు అంటే ఫుల్ పాలతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి పాలని బాగా మరిగించుకోండి. మనం తీసుకున్న పాలు నాలుగవ వంతు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు మరిగేటప్పుడు అంచులు మీగడతో కట్టేస్తాయి. వాటిని కూడా అంచులు కూడా క్లీన్ చేసుకుంటూ పూర్తిగా గట్టిపడేంత వరకు మరగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వరకు రానివ్వాలి. నేను ఇక్కడ bread halwa కోసం చేసుకుంటున్నాను కాబట్టి షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేయడం లేదు. అదే మీరు నార్మల్ పాల్కోవా చేసుకోవాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్లో కొద్దిగా చక్కెర కానీ బెల్లం కానీ యాడ్ చేసుకొని తినేయచ్చు. ఇది పూర్తిగా చల్లారేంత వరకు ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని కట్ చేసుకున్న బ్రెడ్ పీసుల్ని ఇందులో వేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎడ్జెస్ని కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎడ్జెస్ని కట్ చేసి మిడిల్ పార్ట్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా రెండు వైపులా తిప్పుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ పాలని యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న బ్రెడ్ ముక్కలకి పాలు ఒక గ్లాస్ పాలు సరిపోలేదు అంటే ఇంకొక హాఫ్ గ్లాస్ పాలు కూడా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోండి. అలాగే ఒక అరకప్పు బెల్లం కూడా వేసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోండి. బెల్లం పూర్తిగా కరగాలి. అలాగే మనం చేసుకున్న halwa పెనంకి అంటుకోకుండా, అంచుల్లో నెయ్యి వదిలినట్లుగా పెనంకి అంటుకోకుండా రావాలి. అప్పుడే మన halwa పర్ఫెక్ట్గా వచ్చింది అన్నమాట. మరో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. అంచులు మొత్తం క్లీన్ చేసుకుంటూ మిడిల్లో బాగా కలుపుకోండి. మనం చేసుకున్న halwa పెనంకి అస్సలు అంటుకోలేదు, జారుడు జారుడుగా మొత్తం క్లీన్గా ఉంది. ఇప్పుడు మన halwa లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. అలాగే మనం చేసి పెట్టుకున్న పచ్చి పాలకోవాను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
పాలకోవా లేకుండా కూడా మీరు bread halwa ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ పాలకోవా యాడ్ చేస్తే టేస్ట్ మరింత ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి పాలకోవాతోనే ట్రై చేయండి. షాపుల్లో కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని బాగా ఒకసారి కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉన్న ఒక మంచి halwa ని ప్రిపేర్ చేసాం కదా. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వన్ వీక్ వరకు కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.